ఇంటి ముందు ఆడుకుంటున్న ఏడాదిన్నర వయసున్న కుమార్తెను సొంత తండ్రి కిడ్నాప్ చేసిన ఘటన కలకలం రేపింది. తన మీద అలిగి పుట్టింటికి చేరిన భార్య మీద కోపంతో అత్తగారింటి వద్ద మాటేసిన అల్లుడు బయట ఆడుకుంటున్న కూతురుని అపహరించాడు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ విచిత్ర ఘటన రాజస్థాన్లోని జుంజును జిల్లాలో వెలుగు చూసింది. గాంధీ చౌక్ ప్రాంతానికి చెందిన హేమంత్ సోని, ఆకాష్ దంపతులకు రెండు వేల ఇరవై రెండు నవంబర్లో వివాహమైంది. వీరికి ఏడాదిన్నర వయసున్న కుమార్తె వంశిక ఉంది. అయితే దంపతుల మధ్య గొడవలు తలెత్తడంతో ఆకాంక్ష కుమార్తెను తీసుకుని జుంజునులోని పుట్టింటికి వెళ్లిపోయింది. గత కొంతకాలంగా ఆమె తండ్రి ఇంట్లోనే ఉంటోంది. భార్యాభర్తల మధ్య గొడవకు సంబంధించిన కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఇంటి ముందు ఆడుకుంటున్న వంశిక కనిపించకుండా పోయింది. అప్పటి వరకు కూతురుని ఆడించి ఇంట్లోకి వెళ్లి వచ్చేటప్పటికి కూతురు అదృశ్యమైంది. దీంతో ఆందోళన చెందిన ఆకాంక్ష కుటుంబ సభ్యులు ఇంటి ముందు అమర్చిన సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. ఆకాంక్ష భర్త హేమంత్ కుమార్తెను ఎత్తుకుని పరిగెత్తడం వీడియోలో కనిపించింది. దీంతో ఆకాంక్ష స్థానిక పోలీస్ స్టేషన్లో భర్త హేమంత్ సోనీపై కిడ్నాప్ కేసు పెట్టింది. కుమార్తెను తీసుకెళ్తానంటూ హేమంత్ గత కొంతకాలంగా బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఆకాంక్ష పోలీసులకు తెలిపింది.